శ్రీమాత్రే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదానంద సమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజున మనము మిథున రాశి. ఈ మిథున రాశి వారికి శని పదవ స్థానంలో లాభదాయకంగా ఉండడం వలన నూతన పనులను చేపట్టేటువంటి అవకాశము, దానిలో ధనము ధాన్యము సంబంధించినటువంటి లాభాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు అధికంగా శుభకార్యాల కొరకు ఏర్పాటు చేస్తారు. ఈ ఈ నెలలో వ్యాపార వృద్ధి చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా సంకల్ప బలం చేత వీరు అనుకున్నటువంటి పనులు శీఘ్రముగా పూర్తి చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గురువు కొద్దిగా నీచ స్థితిలో ఉండడం ద్వారా కొన్ని పనులలో చికాకులు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి గురువారము శనగలు దానం చేయడం ద్వారా, అదేవిధంగా గురువుకు సంబంధించినటువంటి స్తోత్రం చేయడం ద్వారా, అదేవిధంగా గురువులను ఆశ్రయించడం ద్వారా, గురువుల యొక్క సేవ చేయడం ద్వారా వీరు అనుకున్నటువంటి పనులు ఇంకా శీఘ్రముగా ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మాస మాసంలో చివరి పది రోజుల వరకు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సమయము. ఎందుకు అనంటే వీరికి ఆరోగ్యం పట్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మన చుట్టూ మన స్నేహితులుగానే నటిస్తున్నటువంటి శత్రువులు అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా తీవ్రమైనటువంటి ప్రయాణాలు చేయడం ద్వారా మానసికంగా కొద్ది అశాంతిగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క మిథున రాశి వారు గోమేధికం కానీ పగడం కానీ మంచి ఒరిజినల్ స్టోన్ ధరించి వారు అనుకున్నటువంటి పనులు చేయడం ద్వారా దాంట్లో విజయం పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు చాలా మంచి సమయము, మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వ్యసనాలకు అలవాటు పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఆ యొక్క వ్యసనాల పట్ల దూరంగా ఉండి చదువు పట్ల ఆసక్తి పెంచుకున్నట్లయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఈ యొక్క మిథున రాశి వారు విదేశీ యానం చేయాలి అని అనుకుంటున్నారో వారికి మంచి సమయము. ఈ మాసంలో పదిహేను తర్వాత వీరికి విదేశీయాన యోగం కలుగుతుంది. కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. ఆ విదేశీయానం కూడా మంచి మంచి ఫలితం కలుగుతుంది. వీరు శనికి సంబంధించినటువంటి స్తోత్రము, అదేవిధంగా గురువుకు సంబంధించినటువంటి స్తోత్రం చేయడం ద్వారా వీరు అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.